హాయ్, హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకైతే ఈరోజు కొరియర్ వచ్చిందండి. విజయవాడ నుంచి కీర్తి అక్క పంపించారు. ఓపెన్ చేసి చూపిస్తాను. వావ్, సారీస్ అనుకుంటా. చాలా thank you అక్క. ఇది డ్రెస్, సారీస్ చాలా బాగున్నాయి. శాలువాలు. మా అరకులో ఎక్కువ చలి కదా, అందుకే పంపించినట్టున్నారు అక్క. రెండు రగ్గులు, సారీస్ అయితే నాలుగు, డ్రెస్సులు నాలుగు, శాలువాలు రెండు. చాలా ఎక్కువ పంపించారు. సారీస్ కూడా చాలా బాగున్నాయి, డ్రెస్సులు కూడా బాగున్నాయి అక్క. చాలా చాలా thank you అక్క. నేనైతే ఈ సారీస్, ఈ డ్రెస్సులు మా విలేజ్ వాళ్ళకి ఇస్తాను. ఎందుకని అంటే మా విలేజ్లకి చాలా మంది ఉన్నారు అక్క, భర్తలు చచ్చిపోయిన వాళ్ళు, తర్వాత అమ్మ నాన్న లేని పిల్లలు, వాళ్ళకైతే నేను డ్రెస్సులు అందిస్తాను. నీ తరపున అయితే నేను అందిస్తాను. ఒకటైతే నేను ఉంచుకుంటాను అక్క. ఈ పాపకైతే వాళ్ళ నాన్న ఊహ తెలియనప్పుడే చనిపోయారు. వాళ్ళ అమ్మ ఉండింది కానీ వదిలేసి వెళ్ళిపోయింది. బామ్మగారే ఈ పాపకైతే చదివిస్తుంది. సెలవులకైతే కూలి నాలి చేసుకుంటూ చదువుకుంటుంది అక్క. ఇసుక పనులకి వెళ్ళి చదువుకుంటుంది అక్క. ఈ పాపకు ఒక డ్రెస్ అందిస్తున్నాను. డిగ్రీ చదువుతుంది అక్క. ఈ పాప కూడా వాళ్ళ నాన్నగారు లేరు. వాళ్ళ అమ్మ అయితే నర్సింగ్ చదివిస్తుంది. పాపకు కూడా ఒక డ్రెస్ అందిస్తున్నాను అక్క.
Thank you madam గారు.
ఈ నాన్నగారు అయితే వేరే విలేజ్ నుంచి వచ్చి ఈ ఊరికైతే ఆవులు కాసేవాడంట. ఇప్పుడైతే కాలు చేతులు పడిపోయింది అక్క. ఈ నాన్నగారికి ఒకటి ఇచ్చాను. కళ్ళు కూడా కనిపించవు. ఇదిగో ఇక్కడే ఉంటారు. కీర్తక్క పంపించింది, కప్పుకో. వీళ్ళ నాన్నగారు కూడా బళ్ళారి కూలి పనికి వెళ్ళి కనిపించకుండా పోయారక్క. ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతున్నారు. ఇప్పటికి ఉన్నారో లేదో కూడా తెలీదు. ఈ పాప కూడా ఇస్తున్నాను అక్క. వీళ్ళ అమ్మ కూలి పనికి వెళ్ళిపోయి ఉంది, ఇప్పుడు లేదు. ఇద్దరు ఆడపిల్లలే అక్క, చిన్న ఉన్నారు. అప్పుడే వాళ్ళ నాన్న తప్పిపోయారు. పాపకు ఒక డ్రెస్ అందిస్తున్నాను అక్క. ఈ అమ్మగారు కూడా నేను ఒక శాలువ ఇస్తున్నాను. ఈ అమ్మగారు కూడా కళ్ళు కనిపించవు. వాళ్ళ ఆయన గారు ఈ ఇయరే చచ్చిపోయారు అక్క. ఒకటైతే అందిస్తున్నాను. విజయవాడ నుంచి నీకు ఇవ్వమని అక్క పంపించింది. అక్క, నువ్వు పంపించిన చీర అక్కకి ఇస్తున్నాను. అక్క కూడా భర్త లేరు. డ్రెస్సు ఈ పాపకి ఇస్తున్నాను. పాప కూడా నాన్నగారు లేరు. పాప అయితే డిగ్రీ చదువుతుంది అక్క. సెలవులకి ఇసుక పనులకి వెళ్తూ చదువుతుంది.
Thank you madam.
అక్క కూడా ఇస్తున్నాను. పంపించినందుకు చాలా చాలా thank you అక్క. ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలన్నా డబ్బుతో పని, అందుకే నేను హెల్ప్ చేయలేకపోతున్నాను. నాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది ఫ్రెండ్స్. యూట్యూబ్ లింక్ కూడా ఇన్స్టాలో పెడుతున్నాను. మీకు నచ్చితే చూసి సపోర్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఫాలో చేయడం మర్చిపోవద్దు. సీత అభి అనే యూట్యూబ్ ఛానల్ని సెర్చ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళకి చాలా మందికి హెల్ప్ చేయాలని ఉంది. మీ ద్వారా హెల్ప్ చేస్తాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. బాయ్.